గంజాయి అక్రమ రవాణాకు పాల్పడుతున్న ఇద్దరు నిందితులను రైల్వే పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద సుమారు ఐదు లక్షలు విలువ చేసే ఇరవై ఐదు కేజీల గంజాయిని సీజ్ చేశారు. వివరాల్లోకెళ్తే నెల్లూరు రైల్వే స్టేషన్లోని పూరి చెన్నై ఎక్స్ప్రెస్లో అనుమానాస్పదంగా ఇద్దరు నిందితులు తిరుగుతున్న నేపథ్యంలో రైల్వే పోలీసులు వారిని పట్టుకుని విచారించగా గంజాయిని అక్రమంగా తరలిస్తున్నట్లు నిర్ధారించారు. వీరిలో భగీరథ్ పదిహేను కేజీలు, రామ్ కుమార్ పది కేజీలు తరలిస్తున్నట్లు ఒప్పుకున్నారని, వారి వద్ద సెల్ ఫోను, రైల్వే టికెట్లతో పాటు ఆధార్ కార్డును స్వాధీనం చేసుకున్నామని రైల్వే డీఎస్పీ మురళీధర్ విలేకరుల సమావేశంలో తెలిపారు. ఎవరైనా అక్రమ రవాణా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని రైల్వే డీఎస్పీ హెచ్చరించారు.
ఈ అనుమానిత వ్యక్తుల్ని, ట్రైన్స్ని చెక్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నిన్న ఈ తనిఖీలో double two eight five nine Puri Chennai Central Express నుండి దిగే వ్యక్తుల్ని వాళ్ళని చెక్ చేయడం జరిగింది. Railway platform number two and త్రీలో టూ అండ్ త్రీ ప్లాట్ఫామ్ దగ్గర వెయిటింగ్ హాల్లో ఇద్దరు అను ఇద్దరు అనుమానిత వ్యక్తుల్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఒక రెండు రెండు మూడు బ్యాగ్స్ని చెక్ చేయగా వారి దాంట్లో ప్యాక్ చేసిన ఒక పదహైదు కిలోలు ఒకటి, పది కిలోలు ఒకటి గంజాయి ప్యాకెట్స్, గంజాయి ప్యాక్ చేసిన ప్యాక్ దొరికింది దొరక జరిగింది. వాళ్ళ పేర్లు విచారించగా Bhagirath son of Hariram, forty nine years, Kola రెబియరన్ దాని, భద్రునా పోస్టు, జాలోర్ జిల్లా, రాజస్థాన్. అట్లాగే రెండోవాడు Rahul Kumar son of Punaram, twenty one years, ఈ మహాదేవ్ సందీర్ సమీప్ దగ్గర, జామం గ్రామం, జాలోర్ జిల్లా, రాజస్థాన్. వీళ్ళిద్దరిని అనుమానం వీళ్ళిద్దరిని అదుపులో తీసుకోవడం జరిగింది. వీళ్ళిద్దరిని ప్రశ్నించగా వీళ్ళు పలాస నుంచి, అంటే పలాస కంటే ముందు బెల్గాం, ఒరిస్సాలో బెల్గాంలో ఈ రాజుబాయ్ అనే అతని దగ్గర ఇది ఈ గంజాయిని కొనుక్కోవడం జరిగింది. అక్కడి నుంచి ప బెల్గాం టు పలాస, పలాస నుంచి నెల్లూరుకు వచ్చి నెల్లూరులో ఇక్కడ దిగి ఇక్కడి నుంచి next train one two six five six Navajivan Express గుజరాత్లో నుంచి అక్కడి నుంచి అహ్మదాబాద్కి, అహ్మదాబాద్లో దిలీప్ అనే వ్యక్తికి ఈ మొత్తం ఈ సరుకును ఇచ్చేటట్లుగా ఒప్పందం చేసుకున్నారు. బెల్గాం నుంచి పలాస, పలాస టు నెల్లూరు, నెల్లూరు టు అహ్మదాబాద్, అహ్మదాబాద్ పోయి మొత్తం ఈ పదహైదు కిలోల ఇరవై ఐదు సారీ ఇరవై ఐదు కిలోల గాంజాయిని మొత్తం వాళ్ళకి అందజేసే విధంగా తెలిసింది. వీళ్ళ ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ కవరేజెస్ కూడా మొత్తం చేస్తున్నాం. వీళ్ళ మొబైల్స్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళని ఈ తనిఖీలో భాగంగా ఇంతకుముందు కూడా నెల్లూరు ఆర్పిఎస్లో సుమారు ఆరు రైల్వే పోలీస్ స్టేషన్లో ఆరు కేసులు, కావలిలో ఒక రెండు కేసెస్, మొత్తం గూడూరులో ఒక మూడు కేసెస్, టోటల్ పదకొండు కేసెస్. దీంట్లో తొంభై ఆరు తొంభై ఆరు కిలోల ఒక వంద గ్రాముల దాకా, ఇంతకు నైంటీ సిక్స్ కేజీ కేజెస్ దాకా స్వాధీనం చేసుకోవడం జరిగింది.
ఈ నెల్లూరు ఎస్పీ గారి ఆధ్వర్యంలో డ్రోన్ సపోర్ట్ కానీ మాకు బాంబ్ స్క్వాడ్ కంటిన్యూగా ఇవ్వడం జరిగింది. అలాగే అన్ని ప్లాట్ఫామ్స్ కూడా అన్ని ఇంపార్టెంట్ ట్రైన్స్ వచ్చి ఒరిస్సా నుంచి వచ్చే ట్రైన్స్ని, ఈ పార్సల్ ఆఫీసెస్ని, ఇంపార్టెంట్ ఆఫీసెస్ని లోకల్ పోలీస్ సపోర్ట్తో ఆర్పిఎఫ్ వాళ్ళ సహాయంతో మేము చెక్ చేయడం కంటిన్యూగా చెక్ చేస్తూ ఉన్నాము. ఈ ఈగల్ ఈ రైల్వే ప్రయాణికులు కూడా చెప్పడం ఏమంటే Eagle toll free number one nine seven two కానీ రైలు మదత్ కానీ వన్ త్రీ నైన్కి వాళ్ళు వాటి వాళ్ళు ఎటువంటి అనుమానాస్పద వ్యక్తులు ఉన్నా కానీ వారికి సంబంధించిన ఎటువంటి విషయాలు ఉన్నా కానీ ఆ రెండు నంబర్స్కి సమాచారం అందజేయడం అందజేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళిద్దరిని వీళ్ళిద్దరిని మన ఏడెన్ సమక్షంలో నెల్లూరు గజిస్ట్రేట్ అధికారుల సమక్షంలో వాళ్ళని మొత్తం మాదర్ రాసి ఈ మొత్తం ఇరవై ఐదు కిలోల ప్యాకెట్లను స్వాధీనం చేసుకొని ఈరోజు రిమాండ్ పంపించడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు గతంలో కూడా వీళ్ళపైన ఇదే విధంగా ఏమన్నా రవాణా చేసిన కేసులు ఏమన్నా ఉన్నాయా?
గతంలో అంటే వీళ్ళని విచారిస్తే వీళ్ళ మీద కేసులు ఏం లేవు, కానీ వీళ్ళ దగ్గర సంబంధించి కొన్ని ట్రైన్ టికెట్స్ ఉన్నాయి. ఆ ట్రైన్ టికెట్స్ అంటే వీళ్ళు పలాస టు సికింద్రాబాదు, పలాస టు అటు గుజరాత్, చెన్నై ట్రావెల్ చేసినట్టు కొన్ని టికెట్స్ ఉన్నాయి. వీటి వీళ్ళ మీద ఇటు ఇంతకుముందు కేసెస్ ఏం లేవు.
వాల్యూ ఎంత ఉంటుంది సార్?
వాల్యూ ఇరవై ఐదు కిలోలు, సుమారు ఐదు లక్షల వాల్యూ ఉంది.